హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Rahul Gandhi గారు గతంలో కంటే ఇప్పుడు పార్లమెంట్లో చాలా హుషారుగా మాట్లాడుతున్నారు. ఒక రకంగా అపోజిషన్ లీడర్కు ఉండాల్సినటువంటి హుషారు ఇప్పుడు వచ్చింది, కానీ హుందాతనం రాలేదు. తను మాట్లాడుతున్నటువంటి మాటలకి ఆధారాలు ఉంటే ఇంకా బాగుండేది. తనవి పూర్తిగా స్పెక్యులేషన్స్ అని చాలామంది కొట్టిపారేస్తున్నారు. కొన్నిసార్లు నిజమేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు Rahul Gandhi గారు మాట్లాడినటువంటి మాటల్లో ఏదైనా ప్రూవ్ చేయగలిగినట్టయితే బాగుండేది. ఒక్కటి కూడా ప్రూవ్ చేయలేకపోయారు. మనం మొదటి నుంచి తీసుకుందాం. ఫస్ట్ నుంచి అతను మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మనం అవగతం చేసుకుందాం. ఫస్ట్ ఏమన్నారు? ఓట్ల విషయానికి వద్దాం. ఈవీఎం ట్యాంపరింగ్ అన్నారు. ఈవీఎం ట్యాంపరింగ్ మీద స్టాండర్డ్గా నిలబడకుండా మళ్ళీ ఓట్ చోరీ అన్నారు. ఓట్ చోరీ మీద కరెక్ట్గా పోరాడకుండా ఎలక్షన్ కమిషన్ రంగంలో దిగేపరికి కామ్ అయిపోయారు. అంటే ఇక్కడ పూర్తి ఆధారాలతో సరైనటువంటి పరిజ్ఞానంతో Rahul Gandhi గారు అధికార పార్టీని ప్రశ్నించట్లేదు. ఇప్పుడు రీసెంట్గా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు తీసుకుందాం. నరవాణే రాసినటువంటి పుస్తకం, నరవాణే రాసిన పుస్తకం గురించి అసలు లోక్సభలో ప్రస్తావించకూడదు. కానీ ఆ పుస్తకాన్ని తీసుకొచ్చి పదే పదే లోక్సభలో మాట్లాడడం వల్ల సభ వాయిదా పడుతూ వచ్చింది. పార్లమెంటు రూల్స్ బుక్లోని రూల్స్ చదివి వినిపించిన తర్వాత కూడా ఆ పుస్తకాన్ని చదవడం Rahul Gandhi గారు ఆపలేదు. సభ వాయిదా పడుతూ వచ్చింది. ఇంకేముంది, సభ ఇవాళ రేపు జరిగిందనుకోండి, మళ్ళీ ఎప్పుడో మార్చి తొమ్మిదో తారీఖునో పదో తారీఖునో సభ మళ్ళీ ప్రారంభమవుతుంది. ఉన్నటువంటి ఈ సమయం ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా ఉపయోగించలేకపోయారు. ప్రజా సమస్యలపైన ప్రతిపక్ష నేత గళం ఎత్తలేకపోయారు. దేశంలో అధికార పార్టీ దృష్టికి రానటువంటి ప్రజా సమస్యలు ఎన్నో ఉంటాయి. వాటి మీద ప్రతిపక్ష నేతలు మాట్లాడాలి. అసలు Congress పార్టీ నేతలు ఎవరిదాకో వద్దండి, Congress పార్టీ నేతలు ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత ఎన్ని రాష్ట్రాల్లో పర్యటించారండి? ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయని లేవనెత్తారా? చెప్పలేదు. వాటి గురించి మాట్లాడలేదు. ఎందుకు వాటి గురించి మాట్లాడలేదు అంటే కేవలం ఆర్భాటం, మీడియాలో హడావిడి చేసేటువంటి తత్వం. గతంలో కోర్టు కూడా రెండు మూడు సార్లు Rahul Gandhi గారికి మొట్టికాయలు వేసింది. మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తీసుకొని రండి, అంతేగాని మీడియా ముందు సోషల్ మీడియాలో ఎలాంటి ఆర్భాటాలకు పోవద్దు అని చెప్పి అయినా వినలేదు. సరే, నర్వాణి పుస్తకం గురించి హడావుడి చేశారు, సభ వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా హర్దీప్ సింగ్ ఎప్స్టీన్ ఫైల్స్లో ఉన్నారు అని దారుణమైనటువంటి ఆరోపణలు చేశారు. ఎప్స్టీన్ ఫైల్స్లో హర్దీప్ సింగ్ ఉన్నారని చెబితే నాకు వచ్చినటువంటి సమస్య ఏమీ లేదు, కానీ తగినటువంటి ఆధారాలతో ప్రూవ్ చేసినట్టయితే బాగుండేది. ఇప్పుడు ఎప్స్టీన్ ఫైల్స్లో హర్దీప్ సింగ్ ఉన్నారని Rahul Gandhi కాకుండా మరెవరైనా చెప్పారా? సరే, ఈయనేం చెప్తున్నారు హర్దీప్ సింగ్ అనే విషయం కూడా ఒకసారి మాట్లాడదాం. హర్దీప్ సింగ్ అనే ఆయన ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నారు, సహజ వాయువులు ప్లస్ ఇంకేదో మంత్రిత్వ శాఖలో ఉన్నారు. ఆయన గతంలో అమెరికాలో భారత తరపున పీస్ మినిస్టర్గా పనిచేశారు శాంతి మిషన్కి. అప్పుడు లింక్డ్ఇన్ వ్యవస్థాపకుడు హాఫ్మెన్, రీడ్ హాఫ్మెన్ అతని పేరు, అతన్ని భారత్కు తీసుకొచ్చేటువంటి సందర్భంలో రెండు మూడు సార్లు మీటింగు సభలు ఉంటాయి కదా, ఆ సభల్లో ఎప్స్టీన్ని హర్దీప్ సింగ్కి పరిచయం చేశారట రీడ్ హాఫ్మెన్. అంటే షేక్ హ్యాండ్ ఇవ్వడం, భారత్కు సంబంధించినటువంటి మంత్రి అని చెప్పడం, ఇట్లాంటి సమ్ ఏమైనా ప్రోగ్రామ్స్ పార్టీలు జరిగినప్పుడు లేదా సభలు జరిగినప్పుడు ప్రసంగాలు జరిగినప్పుడు ముఖ్యమైనటువంటి నేతలను పరిచయం చేసుకోవడం కామన్గా జరుగుతుంది. ఈ లింక్డ్ఇన్ వ్యవస్థాపకుడు ఎప్స్టీన్ హర్దీప్ సింగ్ పరిచయం చేశారు. అప్పుడు నేను ఒక రెండు మూడు సార్లు ఇలా అధికారికమైనటువంటి మీటింగ్లు అవి, మళ్ళీ పర్సనల్ వ్యక్తిగతమైనటువంటి మీటింగ్లు కాదండి, అధికారికంగా ప్రభుత్వం కోసం ప్రజల కోసం చేసినటువంటి సభలు అవి, మీటింగ్లు ప్రసంగాలు, వాటిలో కలవడం జరిగిందని హర్దీప్ క్లియర్గా వివరించారు. ఆయన హర్దీప్ అంటే యంగ్స్టర్ కాదండి, ఆయన చాలా పెద్ద ఆయన. నిన్న నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ అర్ణబ్ గోస్వామితో మాట్లాడారు, అందులో కూడా అదే చెప్పారు. అంటే ఇక్కడ ఎక్కడా కూడా ఆయన వ్యక్తిగతంగా ఎప్స్టీన్ ఫైల్స్లో ఇన్వాల్వ్ అయ్యి లేరు, లేదా వెళ్ళిపోయి ఎప్స్టీన్ ఐలాండ్లో ఆ అరాచక కార్యక్రమాల్లో పాల్గొన్నట్టు వీడియోలు ఏమీ లేవు. ఈవెన్ Rahul Gandhi గారి దగ్గర కూడా లేవు. ఉంటే Rahul Gandhi గారు అంత ప్రశాంతంగా ఉంటారా? మనలో మన మాట మనం క్యాజువల్గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి Rahul Gandhi గారి దగ్గర ప్రధాని మోదీ కానీ లేదంటే హర్దీప్ సింగ్ సంబంధించినటువంటి వీడియోలు ఏమన్నా ఉంటే దేశం ఈ పాటికి ఏమైపోయేదో ఆలోచించండి ఒకసారి. నానా అల్లకల్లోలం జరిగేది. అవసరమైతే ప్రధాని మోదీ హర్దీప్ సింగ్ బ్యానర్లు వేయించేవారు, ఎప్స్టీన్ ఫైల్స్లో ఉన్నారు, ఎప్స్టీన్ ఐలాండ్లో వీరిద్దరూ చూడండి ఏం చేస్తున్నారు అని Congress పార్టీ వాళ్ళు దేశవ్యాప్తంగా. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీని బదనాం చేయటం చాలా తేలికైనటువంటి వ్యవహారం. దానికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి, గుడ్డగాల్చి మొహాన్ని వేస్తే చాలు. ఇప్పుడు నిన్నటి నుంచి Rahul Gandhi గారు మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ చూస్తుంటే ప్రజలు చాలా వరకు కొంతమంది నరేంద్ర మోదీ ఏదో పెద్ద తోపు అనుకున్నాం, అతను కూడా ఎప్స్టీన్ ఫైల్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడా అని ఒకడు కామెంట్ పెడతాడు, వీడు చూసి వచ్చినట్టు. ఎవరిని చూడలేదు కదా, మనం ఎందుకు మాట్లాడుకోవాలి అట్లా అంటున్నా. ఇప్పుడు Rahul Gandhi ఉన్నారు అని అంటున్నారు, అంత మాత్రాన మనం Rahul Gandhi నిజంగా ఎప్స్టీన్ ఫైల్స్ నేర చరిత్రలో భాగస్థుడని మనం అందామా? తప్పు కదా. సోనియా గాంధీ పేరు కూడా ఉందని అంటున్నారు, సోనియా గాంధీ గారు ఆ నేర చరిత్రలో భాగమై ఉంటారని మనం అనుకోవటం తప్పు కదా. దానికి తగిన ఆధారాలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం కూడా ఖండిద్దాం. ఇప్పుడు ట్రంప్ ఆ ఎప్స్టీన్ ఫైల్స్ వీడియోస్లో మనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు, స్టీఫెన్ హాకీ కనిపిస్తున్నాడు, బిల్ గేట్స్ కనిపిస్తున్నాడు. ఇలాంటి వాళ్ళ గురించి ఏదైనా మాట్లాడితే అర్థం ఉంది. మోదీ ఎక్కడున్నారు, హర్దీప్ సింగ్ ఎక్కడున్నారు, Rahul Gandhi ఎక్కడున్నారు, సోనియా గాంధీ ఎక్కడున్నారు? లేని వాళ్ళ గురించి మనం ఇలా ప్రాపకాండ చేసి వాళ్ళ ఇమేజ్ని దెబ్బతీస్తే ఉపయోగం ఏముంది? మహా అయితే Rahul Gandhi గారు బాగా మాట్లాడారు అని Congress నేతలు కార్యకర్తలు ఆయన్ని పొగుడుతారు. ఇట్లా ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క రకంగా టార్గెట్. ఫస్ట్ ఈవీఎం ట్యాంపరింగ్, ఆ పాచికలు పారలేదు. తర్వాత ఓట్ చోరీ, ఆ పాచికలు పారలేదు, బీహార్లో ఓడిపోయారు. తర్వాత నరవాణే పుస్తకం పార్లమెంట్ రూల్స్కు విరుద్ధం, ఆ పాచికలు పారలేదు. తర్వాత ఎప్స్టీన్ ఫైల్స్, ఈ పాచికలు పారలేదు. ఇట్లా ప్రతిసారి ఒక అంశాన్ని తీసుకురావడం. ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు Rahul Gandhi గారిని జోకర్గా చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. అఫ్కోర్స్ నో డౌట్ అది. ఎందుకు? ఇతని ప్రవర్తన బట్టి. ఇతని ప్రవర్తన అలా లేకపోతే వాళ్ళు ఎందుకు అలా ప్రయత్నం చేస్తారు? నిన్న కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ సమ్ ఇంకొక మినిస్టర్ ఎవరో మీడియాతో మాట్లాడుతున్నారు. వాళ్ళు అధికార పక్షం వాళ్ళు, Rahul Gandhi ప్రధాన ప్రతిపక్షం. అధికార పక్షం వాళ్ళు మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తుంటే ప్రతిపక్షం అతను వెళ్ళిపోయి అశ్విని వైష్ణవ్ మీద చెయ్యేసి విడివిడిగా ఎందుకు, కలిసే మనం ఇంటర్వ్యూ ఇద్దాం రండి అని, ఏంటవి? అది ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ పార్టీ వాళ్ళు జోకర్గా చిత్రీకరించాలని చూస్తున్నారని చెప్పాను కదా. ఇలాంటివి చూసినప్పుడు మేబీ వాళ్ళు అలా ఆలోచిస్తున్నారేమో. ఎంత హుందాగా ప్రవర్తించాలి మనం. గతంలోనేమో ఆ పంజాబ్కు చెందినటువంటి మినిస్టర్ ఒక ఆయన, ఆయన్ని పట్టుకొని నువ్వు ద్రోహి అంటే ఆయన Congress పార్టీలో ఉండి బీజేపీ పార్టీకి వెళ్ళారులేండి, ఆయన్ని ద్రోహి అది ఇది అని తిడుతూ ఉన్నారు. ఆయన కూడా Congress పార్టీని గట్టిగా స్ట్రోక్ ఇచ్చారు. ఇట్లా స్ట్రోక్ మీద స్ట్రోక్ పడుతుంటే ఇంకెప్పుడు ప్రజల్లో మద్దతు లభించేది Congress పార్టీకి? Congress పార్టీలో ఉన్నటువంటి మిత్రపక్షాలు Congress పార్టీని ప్రస్తుతం వ్యతిరేకించే పరిస్థితి వచ్చింది. డిఎంకే పార్టీ కానీ టీఎంసీ పార్టీ కానీ వీళ్ళు. పైగా వీళ్ళు ఇప్పుడు ఇంకా పెద్ద న్యూస్ ఏంటంటే Rahul Gandhi గారి మీద privilege motion ప్రవేశపెట్టబోతున్నారు. దానికోసం B J P M P Nishikant Dubey privilege motion ఖచ్చితంగా ప్రవేశపెట్టాల్సిందే అని చెప్పి స్పీకర్గా చెప్పడం జరిగింది. స్పీకర్కు లేఖ ఇచ్చారు మేబీ. అలాగే Rahul Gandhi ని పర్మనెంట్గా పార్లమెంటు నుంచి సస్పెండ్ చేయాలని, భవిష్యత్తులో రాజకీయాల్లో ఉండకూడదని, పోటీ చేయకూడదు, అలాంటి ఒక చట్టం తేవాలి అని బీజేపీ పార్టీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారండి. మనలో ఎంత లూజ్ ఉంటే వాళ్ళు అట్లా ప్రవర్తిస్తారండి, ఒకసారి ఆలోచించండి. అటువైపు వాళ్ళు బీజేపీ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అని మనం తప్పు పట్టడం కాదు, మన దగ్గర ఏముందనేది కూడా చూసుకోవాలి. మనం ఎంత హుందాగా ఎంత దర్జాగా వ్యవహరించాలి ఇలాంటి అంశాల్లో. మీ దగ్గర సరైనటువంటి ఎవిడెన్స్ ఉందనుకోండి, నరవాణే పుస్తకం అది పబ్లిష్ అయ్యే వరకు ఆగండి. పార్లమెంట్లో మీరు ఆ పుస్తకం చదవడానికి అధికారం లభించే వరకు వెయిట్ చేయండి. డిఫెన్స్ మినిస్టర్ దగ్గర వెరిఫై జరుగుతుంది, అది అయిన తర్వాత బుక్ పబ్లిష్ చేసుకోమంటారేమో, పబ్లిష్ అయిన తర్వాత మీరు మాట్లాడితే మీ మాటలకి వాల్యూ వచ్చేది. అండ్ అలాగే ఎప్స్టీన్ ఫైల్స్ నేర చరిత్ర తేలుతూ ఉంది. నిజంగా మోదీ హర్దీప్ సింగ్ పేరు ఉందనుకోండి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చే వరకు వెయిట్ చేయండి, అప్పుడు మాట్లాడండి, మీ వాల్యూ పెరుగుతుంది. ఓట్ చోరీ, ఈవీఎం ట్యాంపరింగ్, నరవాణే పుస్తకం, ఎప్స్టీన్ ఫైల్స్, అంబానీ అదానీలను కాపాడడానికి మోదీ ప్రయత్నం చేస్తున్నారు.
అమెరికా నేర చరిత్రలో ఇన్వాల్వ్ అయి ఉన్నారనుకోండి, అంబానీని అరెస్ట్ చేసి తీసుకుపోతారు. మోదీ చెప్తే ఆగుతారా? ఇది ఇంటర్నేషనల్ క్రైమ్ న్యూస్ అయిపోయింది ఇప్పుడు ప్రస్తుతం. ఒక దేశానికి సంబంధించింది కాదండి ఇది. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో ప్రముఖ వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పి రచ్చలెగుస్తున్నటువంటి పెద్ద నేర చరిత్ర. బహుశా భూమి పుట్టాక ఇంత పెద్ద నేర చరిత్ర ఇంత సైలెంట్గా జరగలేదేమో. అతిపెద్ద నేర చరిత్ర ఇది. భూమి మీద జరిగినటువంటి వర్ణనాతీతమైనటువంటి ఘోరం. అంబానీని అమెరికా న్యాయ వ్యవస్థ అరెస్ట్ చేస్తుంటే మోదీ ఆపలేరు, ఇందులో ఎలాంటి డౌటు లేదు. సో ఇక్కడ నేను Rahul Gandhi గారు మాట్లాడేటువంటి మాటలను తప్పు పట్టట్లా, కానీ ఎవిడెన్స్తో మాట్లాడితే బాగుండేది అని అంటున్నా. ఎవిడెన్స్ లేనటువంటి వ్యాఖ్యలు చేస్తే మనమే ఫాల్స్ అవుతాం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ Rahul Gandhi గారు. హర్దీప్ సింగ్ విషయం, నరవాణే పుస్తకం, ఓట్ చోరీ, ఈవీఎం ట్యాంపరింగ్, ఇట్లా అనేక అంశాల్లో కూడా ఆయన ప్రతిసారి బీజేపీ పార్టీ వాళ్ళు అన్నట్టుగా జోకర్గా చిత్రీకరించబడుతున్నారు. మరి privilege motion ప్రవేశపెట్టి ఆయన్ని పర్మనెంట్గా పార్లమెంటు నుంచి సస్పెండ్ చేస్తే, అలాగే రాజకీయాల్లో పోటీ చేయకుండా చేసేటువంటి చట్టం తెస్తే Rahul Gandhi గారి పరిస్థితి ఏంటి? ప్రస్తుతం Congress పార్టీ చాలా వీక్గా ఉంది. ఒకప్పుడు ఇందిరాగాంధీ గారు అలానే కొంతమంది Congress పార్టీ నేతలు ప్రతిపక్షంలో ఉండి హుందాతనంగా వ్యవహరించారు. పైగా అప్పుడు వాళ్ళకి బలం ఎక్కువ ఉంది. Congress పార్టీకి దేశంలో బలం ఎక్కువ ఉంది. ప్రస్తుతం Congress పార్టీకి దేశంలో అంత బలం లేదు, వేరే మిత్రపక్షాలను కలుపుకొని పోవాల్సినటువంటి పరిస్థితి. మరి ఇలాంటి సందర్భంలో మన రాజకీయ ప్రస్థానమే అంతంత మాత్రంగా ఉండి ప్రయాణం చేయడమే కష్టంగా ఉన్నటువంటి సందర్భంలో మరి ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి కొరివితో తలగొక్కునేటువంటి వ్యవహారాల్లో తలదూరిస్తే పరిస్థితి ఏమవుతుందనేది ముందు ముందు మనం చూడబోతున్నాం. మరి Rahul Gandhi గారి వ్యవహార శైలి మీద మీ అభిప్రాయం ఏంటి? నిజంగా ఆయన సస్పెండ్ చేస్తే పరిస్థితి ఏంటి అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. అలానే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.